నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామ్నగర్లో గల శ్రీ సరస్వతి శిశు మందిర్లో పూర్వ విద్యార్థులు, పాఠశాల కమిటీ, సమితి ప్రబంధకారిణి సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య సందేశకులుగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ దక్షిణ మధ్య క్షేత్ర సంఘటన కార్యదర్శి లింగం సుధాకర్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర సంఘటన కార్యదర్శి పతకమూరి శ్రీనివాసరావు, ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంఘ చాలక్ గార్లపాటి వెంకటయ్యలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్లో చదువుకున్న అనేక వేల మంది విద్యార్థులు హిందూ ధర్మం కోసం, దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారని చెప్పారు. వారందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ దేశ సంస్కృతి వారసత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేసి భవిష్యత్ తరాల వారికి చక్కటి సందేశాన్ని అందించాలని కోరారు. మిర్యాలగూడలో నిర్మితమవుతున్న శిశు మందిర్ నూతన భవన నిర్మాణం కోసం విరాళాలు సేకరించి విలువలతో కూడుకున్న విద్యను అందించే పాఠశాలను ఏర్పాటు చేసి విద్య అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ మిర్యాలగూడలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభించబడిందని, ఆనాటి నుండి నేటి వరకు కొన్ని వేల మంది పూర్వ విద్యార్థులు ఇక్కడి నుండి వెళ్లిన వారు ఉన్నారని, వారి నుండి మహానిధి సేకరణ చేసి పాఠశాల భవనాన్ని పూర్తి చేయుటకు కమిటీ సభ్యులు చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల కమిటీ అధ్యక్షులు గౌరు దయాకర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, రేపాల లక్ష్మీకాంతం, కంచర్ల అనంతరెడ్డి, నాంపల్లి రామ్కుమార్, యామిని వెంకటేశ్వర్లు, గూడూరు శ్రీనివాసరావు, కనపర్తి సత్యప్రసాద్, చెరుపల్లి కరుణాకర్, పోలేని నరేందర్, బండారు ప్రసాద్, మంజునాథ్, సుధాకర్, రేపాల పురుషోత్తం రెడ్డి, కేఎల్ఎన్ కిరణ్, డాక్టర్ మురళీకృష్ణం, పందిరి రవీందర్, గాయం నరేందర్ రెడ్డి, పుట్టా కమలాకర్ రెడ్డి, డాక్టర్ ఇంటూరి శ్రీనివాస్ రెడ్డి, జొన్నలగడ్డ రత్నమాల, సుభద్రం, చిల్లంచర్ల అభి, ప్రీతం రాజు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెన్నూరు రవికుమార్, పిట్టల రాములు తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ రెడ్డి గారు వారు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ ప్రచారకులు. వారు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రాంత ప్రచారకుగా పనిచేస్తూ ఆ తర్వాత శ్రీ సరస్వతి విద్యాపీఠం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంఘటన కార్యదర్శిగాను, ఆ తదుపరి వారు విద్యాభారతి దక్షిణ మధ్య క్షేత్రం అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకు వారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ మార్గదర్శనం చేస్తున్నారు. దాంతోపాటుగా వారు విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ న్యూఢిల్లీకి వారు ప్రచార ప్రసార ప్రముఖంగా ఉంటూ తెలంగాణతో పాటుగా దేశంలో ఉన్నటువంటి ప్రముఖ శ్రీ సరస్వతి శిశు మందిరాల యొక్క అభివృద్ధికి, వాటికి ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి వారు నిరంతరం కృషి చేస్తూ ఈరోజు మన మిర్యాలగూడెం పాఠశాలకు చేసినందుకు మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
సమావేశానికి ముఖ్య అతిథి.
ఈరోజు సరస్వతి శిశు మందిర్ డెవలప్మెంట్ గురించి, మనం చేయవలసిన అభివృద్ధి పనుల గురించి చర్చించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మన
సరస్వతి శిశు మందిర్ ఒకప్పుడు చాలా పేరుతో, చాలా నియమాలతో మన అసలు ముందు సరస్వతి శిశు మందిర్ మీకు అందరికి తెలుసు, మన సంస్కృతి సాంప్రదాయాలని పెంపొందించడానికి, వాటిని నియమంగా పాటించడానికి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో, అంతే మనం కూడా మన క్యారియర్ డెవలప్మెంట్లో కూడా వాటిని ఆ నియమాలని పాటిస్తూ డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఈ సరస్వతి శిశు మందిర్లు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మన సరస్వతి శిశు మందిర్లో ఒక్క డెఫిషియన్సీ ఏముందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సరిగా లేకపోవడం. ఒకప్పుడు మన స్కూల్లో రేకుల షెడ్లు, తాటాకుల షెడ్లు ఉన్నా కానీ బాగా అడ్మిషన్ ప్రాబ్లం ఉండి కాంపిటీషన్తోని అడ్మిషన్లు వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ప్రజలు వారంతా వాళ్ళ ఉద్దేశాలు మారుతున్నాయి, వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది. ఏమైనా కానీ నీకు డ్రెస్ ఉందా, షూ ఉందా, టై ఉందా, లేకపోతే నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయనే వాటి వైపే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి మనము మన మెయిన్ ఉద్దేశమైనటువంటి మన హిందూ సంస్కృతి సంప్రదాయాలని పెంపొందించాలంటే దానికి ధీటుగా మనం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఒకటి చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ స్కూలు కట్టుబడి అయితే మొదలుపెట్టాము. స్కూల్ అనగానే మీకు బస్సు ఉందా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా అని అడుగుతారు. కానీ అవి మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టంగానే ఉంది. కానీ ఈసారి మా సమితి వాళ్ళు ముందుకొచ్చి ఎట్లనన్నా మనం ఒక చిన్న వ్యాన్ అయినా పెట్టాలని చెప్పేసి ఈ వ్యాన్ పర్చేజ్ చేసి నడపడం జరుగుతుంది. కాబట్టి మనం మరి కార్పొరేట్ సెక్టార్కి ధీటుగా కావాలంటే ఏదో ఫండ్స్ డెవలప్ చేసుకోవాలి. ఫండ్స్ చేసుకొని ఇన్వెస్ట్ కనుక చేస్తే I there is every possibility for increasing the strength. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మీ సలహాలు ఇవ్వవలసిందిగా.
మన సంస్కృతిని, మన ధర్మాన్ని కాపాడేది మన స్కూల్సే. కాబట్టి ఈ స్కూల్స్ గురించి మనం ఎక్కువ ఎంత శ్రద్ధ పెడితే ఎక్కువ మనం అడ్మిషన్ తీసుకురావచ్చు. మన కార్యకర్తలే కొంతమంది మన స్కూల్ బాగాలేదండి కాబట్టి మేము అక్కడ చేర్పిస్తున్నాం. ఇక్కడ మనకి ఫ్యూచర్లో ఇది ఇంగ్లీష్ మీడియం అయిన తర్వాత ఇక్కడ కూడా చక్కని అడ్మిషన్స్ అవుతాయి. కిక్కిరిసిన మనకు ఇదివరకు ఉన్నప్పుడు శిశు మందిర్కి నల్గొండ కూడా రికమెండేషన్స్ వచ్చేది, అక్కడ మీరు మాకు సీట్ కావాలని. అంటే అటువంటి స్టేజ్కి కూడా మనం రావచ్చు. మనం కూడా మంచి స్కూల్ కడుతున్నాం. పాజిటివ్గా మనం ఆలోచిస్తే కంపల్సరీ మిర్యాలగూడలో మనం కూడా మన పూర్వ వైభవానికి రావచ్చు అని ఆశిస్తాను. అందరూ కష్టపడి ఆ విధంగా పనిచేయాలని.
మన మన సూర్యాపేట నుంచి వచ్చినటువంటి శిశు మందిరు ప్రముఖులు, బాధ్యులు అందరు, మరి శ్రేయోభిలాషులు. ఫస్ట్ మనం బిల్డింగ్ కట్టుకుందామా లేదంటే ఫస్ట్ మనం స్ట్రెంత్ తెచ్చుకున్న తర్వాత బిల్డింగ్ కట్టుకుందామా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు జనరల్గా మనము అన్నీ చూస్తున్నాము, ప్రపంచంలో అన్ని జరిగేటువంటి విషయాలను చూస్తున్నాము. చూసి బేరీజ్ వేసుకొని మనము ఈ పరిగెడుతున్నటువంటి ప్రపంచంతోటి మనం పరిగెట్టాలి. ఇప్పుడు కార్పొరేట్ కాలేజీలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ టైం మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని బిల్డింగ్ని సూపర్గా చూపిస్తున్నారు, బ్రహ్మాండంగా అంగులతోని వాళ్ళ బ్రోచర్స్ అవన్నీ చూపించిన తర్వాతనే వాళ్ళు అడ్మిషన్స్ వస్తున్నాయి. ఫస్ట్ బిల్డింగ్ బిల్డింగ్ చూసిన తర్వాతనే మనకు పేరెంట్స్ ఆహా ఓకే ఇది పర్వాలేదు, మంచిగా ఉంది, వాతావరణం మంచిగా ఉంది అనేటువంటి దృష్టితోని మనకు విద్యార్థులను పంపిస్తున్నారు. విద్యా కమిటీ మరియు సమితి వాళ్ళందరం కూడా కూర్చొని ఫస్ట్ అయితే బిల్డింగ్ కడదాం, అందరికీ చూపిద్దాము, తర్వాత ప్రచారంతో మనకు ఒకటే సంవత్సరంలో మనకు మనకు కావాల్సిన ఆశించిన స్ట్రెంత్ వస్తుంది అనేటువంటి ధైర్యంతో గౌరవ దయాకర్ గారి యొక్క పట్టుదలతోని మేమందరం కూడా వారి ఆశయాలకు మేము కూడా వెనకాల ఉండి చేస్తే మంచిగా ఉంటుంది సార్, అందరం కలిసి చేస్తే. అందులోటి ఇంకా మనకు మిర్యాలగూడలో ఉన్నటువంటి పాఠశాలలకు ఏ పాఠశాలకు కూడా గ్రౌండ్ లేదు. అలాంటిది ఇంత గ్రౌండ్ ఉండి, రెండు ఎకరాల గ్రౌండ్ ఉండి, మనకు ఇన్ఫ్రాస్ట్ర మనకు ఇంత బలగం ఉండి, బలగాలుండి, అన్యక్షేత్రాలు ఎన్నున్న ఏ ఎవ్వరికి లేనటువంటి వివిధ క్షేత్రాలు మనకున్నాయి. కొంతమంది కొంతమంది స్ట్రాంగ్గా నిలబడితే, కొంతమంది కొంచెం టైం సమయం ఇవ్వగలిగితే మనం మళ్ళీ పూర్వ వైభవ స్థితిని చూడవచ్చు, అంతకంటే ఇంకా మిన్న స్థితిని కూడా చూ చూడవచ్చు అనేటువంటి.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈ స్కూల్ కట్టుబడి కాడి నుంచి పనిచేశాను. నేను కార్యకర్తగా ఉన్నాను, పనిచేస్తున్నాను. ఏ మేరకు వీలుంటే ఆ మేరకు మా ప్రయత్నం విఫలం కాకుండా ప్రయత్నం చేస్తూ ఎంత వీలైతే అంత ముందు తీసుకుపోవాల ఆలోచన ఉంది. దయచేసి మీరందరూ సహకరించి మేము ముందుకు పోతానికి ప్రయత్నం చేసి మాకు సపోర్ట్ చేస్తే దీన్ని మేము మళ్ళీ పాత స్కూల్ ఎప్పుడైతే ఎనభై ఎనిమిదిలో పద్నాలుగు వందల యాభై మంది పిల్లలతోటి మూడు యూనిట్లు ఫస్ట్ క్లాస్ టెన్త్లో మూడు బ్యాచ్లు ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ క్లాస్ తీసుకొచ్చి మిర్యాలగూడ టాప్ స్కూలు అని అనిపించే స్టేజ్కి మేము తీసుకొచ్చినాం. సరే, ఈ మధ్య మనకి ఎప్పుడైతే ఈ ఈ తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం సమస్య వచ్చినప్పుడు మన విద్యాపీఠ వాళ్ళు మనం బ్రేక్ చేసినందుకు మనం వెనకబడ్డాం. తర్వాత కాబట్టి ఇప్పుడు కూడా ఇబ్బంది పడి చేస్తున్నాం. దయచేసి అందరు సపోర్ట్ చేసి ఇంకా ముందుకు పోతానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ.
డెబ్బై తొమ్మిదిలో దీన్ని స్థాపించడం జరిగిందని చెప్పి, మరి నాటి నుంచి నేటి వరకు కూడా మరి పట్టణంలోని ప్రముఖుల పిల్లలు మొత్తం కూడా ఎక్కువ పర్సెంట్ గతంలో మన శిశు మందిర్లో చదివిన వారే. మరి దేశ విదేశాల్లో కూడా ఉండి వారు నేటి వరకు కూడా ఎంతో ఉన్నతంగా ఎదిగారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. శిశు మందిర్ అంటేనే ముఖ్యంగా మనకు ఒక సంస్కృతి, ఒక సద్ సద్భువ సద్గృహ వాతావరణం, అలాగే సత్ప్రవర్తన, ఇవన్నీ కూడుకున్న దాంతోటే ఈ శిశు మందిర్ అనేది ఏర్పడింది. కాబట్టి మరి నాటి నుంచి నేటి వరకు కూడా డెవలప్మెంట్కు పెద్దగా నోచుకోకుండా ఉన్నదాంతోటే చేస్తూ వస్తున్నారు. మరి ఈనాడు చూస్తే పెద్ద ఎత్తున మరి కార్యక్రమం చేపట్టి చక్కగా తీర్చిదిద్దుతున్నారు. భవిష్యత్తులో కూడా మా సహకారం ఏదైనా అవసరం ఉందని అంటే మా వంతు సహకారం కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
కొంతైనా దేశానికి పంచుదాం, దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం. జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది గుణం, ఎన్ని యుగాలైన గాని మారనిది గుణం, ఎంతైనా మనమంతా తీర్చాలి రుణం.
అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారుగా నాలుగు వందల విద్యాలయాలు మనకి నడుస్తుండేది. అప్పటికే వంద విద్యాలయాలు కంప్లీట్గా క్లోజ్ అయిపోయినాయి. కారణం ఏంటంటే ఈ సంఘర్షణే. సిద్ధాంతము వ్యవహారము అనే కాడ సిద్ధాంతము నడవడిక, ఈ సిద్ధాంతము నడవడిక వ్యవహారం, ఈ మూడిట్లో వ్యవహారం పక్క పోయింది, సిద్ధాంతం నడక కారణంగా కొంత పాఠశాలలు అయిపోయినాయి. మిగతా పాఠశాలలు కూడా సింగిల్ డిజిట్ నెంబర్కి వచ్చినాయి. అనేక మంది రిటైర్ అయ్యారు. రిటైర్ అయినటువంటి వాళ్ళకు గ్రాడ్యుటీ లేదు. సుమారుగా ప్రాంతంలో ఒక నాలుగు కోట్ల డబ్బు మనం గ్రాడ్యుటీ రూపాయన ఇవ్వాలా? ఏదో కోటి రూపాయలు జమ చేసి ఇచ్చేస్తే మళ్ళీ ఇంకో నలభై మంది రిటైర్ అవుతున్నారు, మళ్ళీ వాళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వడం, ఈ రకంగా ఒక ప్రాసెస్ ఉండే. అయితే మనం ఇంగ్లీష్ మీడియానికి ఎంటర్ కావడానికి వీళ్ళకే చెప్పడం కొరకు కాదు, మనం వెళ్ళినటువంటి ఒక సెక్షన్స్ మళ్ళీ మనం జోడించుకోగలగాలనే దాంట్లో మనం వెళ్ళాం. కాబట్టి ఈ స్థితి నుంచి మనం ఇంగ్లీష్ మీడియం చదివిన తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పారే, చెట్టు ముందా విత్తు ముందా, చెట్టు ముందా విత్తు ముందా. సమస్య ఏంటంటే ఒకటి బోధిస్తున్నటువంటి ఆచార్యులకు వేతనం ఇవ్వడం ఒక పార్ట్ అయితే, రిటైర్ అయినటువంటి వాళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వడం రెండో పార్ట్ అయితే, అసలు ఫీజు కట్టే వాళ్ళే చేర్చలేరు కదా మూడో పార్ట్ అయితే, ఇట్లా అనేక రకాలుగా ఎక్కడైతే స్థానికంగా ప్రబంధకాన్ని గట్టిగా దొరికిందో మనకి ఆ ఉత్సాహం అనేది లేకుండా ముందుకు వెళ్ళాలనే ప్రోత్సాహం ఎక్కడ కలిసిందంటే ఓ పెద్ద ఆయన కలిసి ఈ రకంగా మేము ఇంటర్నేషనల్ స్కూల్ పెడదాం అనుకుంటున్నాము, అందుకని మీరు మీరు సహకరించాలంటే ఆయన రియాక్షన్ ఎట్లా ఉందంటే రెండు చేతులు జోడించి చాలా మంచి పని చేస్తున్నారు, ఇప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది, అయినప్పటికీ ఇప్పుడు మంచి పని చేశారు. ఇందాక మిత్రులు చెప్పారు అన్నట్టుగా మీరు ఇంటర్నేషనల్ స్కూల్ పెడితే మీకు ఒక రెండు మూడు సంవత్సరాలు కొద్దిగా ఫైనాన్షియల్గా భారం ఉంటుంది, దట్టు ఆచార్యులకు శాలరీ ఇవ్వడం కొరకు మీకు వచ్చేటువంటి ఇన్కమ్ వచ్చినప్పటికీ కూడా. అందుకని ఒకటి రెండు సంవత్సరాలు మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది కాకుండా ఉన్న కొరకు ఈ రోజే మీ బ్యాంకులోనే యాభై లక్షలు వేస్తారని చెప్పేసి మొదటి డోనర్ మనకు ఒక యాభై లక్షలు అందులో వేశాడు. విషయం చెప్పడానికి కొరకు వెళ్తే అప్పుడు నాకు మొదటిసారి అనిపించింది, పాతిక వేలు యాభై వేలు లక్ష రూపాయలు కలెక్ట్ చేసుకునేటువంటి వాడికి అడగకుండానే యాభై లక్షలు ఇచ్చేటువంటి డోనర్స్ కూడా మనం పని ప్రారంభం చేస్తారంటే ఇస్తారు అనేది మనకు అర్థమైపోయింది. అక్కడ వచ్చినప్పుడు పూర్వ విద్యార్థుల కార్యక్రమంలో భాగంగా అక్కడ ఇంటర్నేషనల్ విద్యాలయం యొక్క భూమి పూజ కార్యక్రమంలో భాగంగా ఇలాంటి వెల్ విషర్స్ యొక్క కార్యక్రమం పెట్టాం. ఇవన్నీ అయిన తర్వాత డయాస్ మీద ఇట్లనే ఒక పెద్దవాడిని కూర్చోబెట్టాం, వరప్రసాద్ రెడ్డి గారని శాంతా బయోటిక్. ఆయన కార్యక్రమం మధ్యలో లేస్తూ వెళ్ళిపోతూ, ఇందాక నాకు కూడా ఇందాక మీరు పిల్లలుగా పెద్దవారు వెళ్ళినట్టుగా నాకు కార్యక్రమం వెళ్ళడం నా ఉద్దేశం కాదు, కానీ నాకు వేరే ఇంపార్టెంట్ కార్యక్రమం ఉంది, క్షమించాలని వెళ్తూ వెళుతూ వెళ్తూ ఆయన విజిటింగ్ కార్డు పైన ఒక వాక్యం రాసిపోయినాడు, రెండు వాక్యాలు. ఏం రాసిపోయాడంటే ఆయన విజిటింగ్ కార్డు జేబులోకి వెళ్ళి తీసి, ఇవన్నీ విషయాలు విన్నాను, ఇవాళ దేశము మన విద్యాలయాల యొక్క అవసరమైందో నాకు అర్థమైంది అంటూ ఆ విజిటింగ్ కార్డు పైన ఈ సంవత్సరం మీ సంస్థకు ఒక యాభై లక్షలు, వచ్చే సంవత్సరం ఒక యాభై లక్షలు, కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఆయన విజిటింగ్ కార్డు మీద రాసిచ్చిపోయినాడు. నాకు ఆనందం వేసింది, పర్లేదు అని చెప్పేసి వారం రోజుల తర్వాత వెళ్తే యాభై లక్షలు ఇచ్చాడని చెప్పి ఆనందపడుతూ ఒక వారం రోజులకు మళ్ళీ ఫోన్ చేసి నేను వచ్చే సంవత్సరం యాభై లక్షలు ఇస్తానని చెప్పేసి అన్నాను. ఇది కరోనా అప్పటికే ప్రవేశించింది, ఈ కరోనా సమయం ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో నాకైతే నమ్మకం అనిపించట్లేదు, మా అమ్మగారు పిలుస్తున్నట్టుగా ఏదో సిగ్నల్స్ వస్తున్నాయి నాకు, నేను ఉంటానో పోతానో, అందుకని మీ బాకీలో పడి నేను చావకూడదు, వచ్చే నేను వచ్చే సంవత్సరం ఇస్తాను యాభై లక్షలు కూడా ఇప్పుడే ఇస్తాను అని చెప్పేసి ఆయన ఇచ్చాడు. ఆయన మొత్తానికి ఆయన కోటి రూపాయలు మా చేతిలో పెట్టాడు. ఆఫ్రికా ప్రసాద్ గారు అని చెప్పి ఒక పెద్ద ఇండస్ట్రీస్, ఆయన ఆయన పేరే ఆఫ్రికా అంటే ఆఫ్రికా దేశంలో పెద్ద కాంట్రాక్ట్ చేస్తారని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పేసి అన్నాను. సరే మీరు ఒక అప్లికేషన్ పెట్టిన సార్ అన్నాడు. అప్లికేషన్ పెట్టాను. పెట్టిన తర్వాత నేను ఒక రెండు రెండు మూడు రోజుల తర్వాత నేను ఫోన్ చేసి చెప్తాను నేను అన్నాడు. ఆయన ఫోన్ చేసి ఏం చెప్పానంటే, ఈ సంవత్సరం కొద్దిగా టైట్గా ఉంది సార్, వచ్చే సంవత్సరం మీకు ఇచ్చేస్తాను, ఈ సంవత్సరం అయితే ఒక చిన్న చెక్ ఇస్తాను, మీరు ఏమనుకోకుండా తీసుకెళ్ళండి అన్నాడు ఆయన. ఈ చిన్న చెక్ అంటే నేను కలిసి వెళ్ళినట్టు మన కార్యకర్తలు ఎంత చిన్న చెక్ అంటే ఆయన ఐదు వేలు ఇచ్చాడా లేకుంటే పదివేలు రాశాడా, ఏదో పది పదిహేను రాసించాలి నేను చెప్పేసి అంటే ఆయన కూడా మళ్ళీ సంకోచిస్తూ చిన్న చెక్ ఇస్తున్నాను మీరు ఏమనుకుంటున్నాండి ఏమనుకుంటే ఇచ్చిన చెక్కు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ అని చేతిలో పెట్టేశాడు. అలా మన ప్రస్థానం ప్రారంభమైన తర్వాత మొదటి సంవత్సరం కొద్దిగా కరోనా సంవత్సరం ఆన్లైన్లో క్లాసెస్ పెట్టాము, ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా. అలా గెటాన్ అవుతూ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల లోపల ఆ బిల్డింగ్ సరిపోకుండా అక్కడ వాస్తవంగా అక్కడ శారదాధామంలో మనం ఇంత రెండు భవనాలు ఉన్నాయి, సంఖ్య తగ్గిపోయింది. ఒక భవనంలో కుంచుకుపోయింది, రెండో భవనంలో కూడా మనం శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ అని బోర్డు మార్చేసాం. మన ఉద్దేశం ఏంటంటే ఈ పేరుతో ఇట్లా ఎట్లా సంఖ్య పెరిగితే ఆ స్టేట్ గవర్నమెంట్ ఆ సంఖ్య తరిగిపోతుంది, ఆ బిల్డింగ్ మనం క్యాప్చర్ చేయొచ్చు అని చెప్పేసి మనం ఇది ప్రారంభం చేసాం. మనకి అక్కడే హైదరాబాద్ లోపల ఇంకో డోనర్ మనకు పదకొండు పద్నాలుగు ఎకరాల భూమి ఇచ్చాడంటే జేబులో ఒక చిల్లి పైసలు లేకుండా అక్కడ కమిటీ వేసి అది కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాము. నిన్ననే మార్చి లోపల మన మార్చిలో సరసంఘ చాలక్ గారితో భూమి పూజ కార్యక్రమం జరిగింది. నడుస్తున్నది నర్సరీ టు సెవెంత్ క్లాస్ వరకు ఏదో అంతంత మాత్రం సంఖ్య వస్తారంటే మొదటి నెలలోనే అన్ని క్లాసులు కూడా ఫుల్ స్ట్రెంత్ వచ్చేసాయి. సెకండ్ సెక్షన్ ప్రారంభం చేయడానికి మన దగ్గర టీచర్స్ లేరు కాబట్టి అక్కడ ఆపేసాం. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు హిందూ సమాజం నష్టపోయినంతగా మిగతా ఇంకెవరు కూడా నష్టపోలే. కారణం ఏంటంటే ముస్లిం ఏమో వాడికి మదర్సా ఉంది, వాడి మసీద్ ఉంది, ఇంట్లో పేరెంట్స్ వాడికి అది బోధిస్తున్నారు. క్రైస్తవులకేమో వాడి చర్చి ఉంది, వాడి చర్చి స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళ బోధనలు అది ఉన్నాయి. చదువు వచ్చినా రాకున్నా టోటల్ కమిటెడ్. దౌర్భాగ్యం ఏంటంటే మన బళ్ళల్లో ఇది బోధించడానికి వీల్లేదు. మన కుటుంబాలన్నీ కూడా భౌతిక వైపు సుఖాల వైపు మలిగిపోయినాయి. మిగతా అవసరమైతే సినిమాకు పిల్లలతో కలిసి వెళ్తాడు తప్ప గుడికి వెళ్దాం నానా అని చెప్పేశాను, లేకుంటే పూజలో కూర్చుందాం అని చెప్పేశాను, ఇగో మన దేవుడు మన దైవం అని చెప్పి వాళ్ళు చెప్పిన పాపాన్ని కానీ ఇతర ఇవాళ ఏం లేదు. ఈ కారణంగా ఇవాళ లవ్ జిహాద్ కావచ్చు కాక, మత మార్పిలు కావచ్చు కాక, నేను ప్రారంభం చెప్పానే తోక కుక్క నాడించినట్టుగా వాడు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఎయిటీ పర్సెంట్ యొక్క పాపులేషన్ ఇవాళ మనం వాడి చేతులు జోడించే స్థితి ఇవాళ మన గవర్నమెంట్స్ కానీ రాజకీయ పార్టీలు కూడా వాడి వైపే ఎందుకున్నాయంటే మన వైపు ఉండేటువంటి ఒక బలహీనమైనటువంటి స్థితి కారణంగా. ఇవాళ బంగ్లాదేశ్ పరిస్థితులు చూసిన తర్వాత ఇవాళ రేపో ఎల్లుండో, ఇవాళ కాకపోతే రేపు ఇవాళ మన దేశంలో కూడా ఆ పరిస్థితులే. మన స్థితి ఏంటిది? ఈ బిల్డింగులు కానీ, ఈ ఆస్తులు కానీ, ఈ భవనాలు కానీ, ఈ బ్యాంక్ బ్యాలెన్స్లు కానీ, ఈ పక్కవాడు కానీ ఎవడైనా మనల్ని కాపాడేటువంటి ఒక స్థితి ఈ దేశంలో ఉన్నదా అనేటువంటిది ఇవాళ ప్రతి వాడు కూడా చర్చించుకున్నటువంటిది. అందుకని ఈ స్థితిలో ఎస్ ఇవాళ ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి భవనం కావాలి, బడి కావాలి. ఒకటి ఎవరు దాన్ని పూనుకునే వాళ్ళు ఎవరు, ఆ కమిటీ ఎవరు, ఆ రకంగా ముందుకెళ్ళేటువంటి వాళ్ళు. అలా సంకల్పంతో ముందుకు వెళితే ఎవరైనా మనకు సహకరించడానికి సిద్ధంగా.